తిరుమలలో అందుబాటులో లేని బంగారు డాలర్లు. శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం డాలర్ల విక్రయ కేంద్రంలో బంగారు డాలర్లు 16 రోజులుగా అందుబాటులో లేవు. దర్శనానంతరం భక్తులు శ్రీవారి దర్శనానికి గుర్తుగా తిరుమల తిరుపతి దేవస్థానం డాలర్ల కేంద్రంలో బంగారం, వెండి, రాగి డాలర్లను కొనుగోలు చేస్తారు. వాటిపై శ్రీవారు, అమ్మవారి ఫోటోలు ఉండటంతో సేకరించి పెట్టుకుంటారు. కొన్ని రోజులుగా 2 గ్రాములు, 5 గ్రాములు, 10 గ్రాముల బంగారు డాలర్లు లేవు. అధికారులు స్పందించి డాలర్లను విక్రయ కేంద్రాల్లో అందుబాటులో ఉంచాలని భక్తులను కోరుతున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో రోజు రోజుకి అపచారాలు పెరిగిపోతూ ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక, మరీ ముఖ్యంగా బిఆర్ నాయుడు చైర్మన్ అయినాక తిరుమల ప్రతిష్టని పూర్తిగా దెబ్బతీశారు. జంతువుల కొవ్వు, పంది కొవ్వు, ఇష్టం వచ్చినట్టుగా నోటికి ఏదొస్తే అది ఉన్మాదకరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. తిరుమల కొండ మీద ఏదైతే బిర్యానీ తిన్నటువంటి ఫోటోలు, వీడియోలు, అన్యమత ప్రచార గుర్తులతో అమ్ముతున్నటువంటి రింగులు, ఏదైతే తిరుమల పైన కొట్లాటలు, ఏదైతే గంజాయి, డ్రగ్స్, ఇవన్నీ మనం చూసాం, గోవులు మరణించడం. సో ఇప్పుడు ఆ బంగారు డాలర్లు కూడా అందుబాటులో లేవంట. 16 రోజులుగా పట్టించుకోవట్లేదంట. చాలా గొప్ప ప్రభుత్వం, గొప్పగా నడుపుతా ఉన్నారు మిస్టర్ TV5 Naidu. ఇప్పుడు టీటీడీ చైర్మన్గా మీరు ఎన్నికైనాక ఎంత భ్రష్టు పట్టించారనడానికి ఇది కూడా. 16 నెలలుగా అక్కడ డాలర్లు అందుబాటులో లేకపోతుంటే ఏం చేస్తున్నారయ్యా? ఇది కదా చెప్పాల్సింది.